ఏందే కట్నం పైసలు తీసుకురమ్మంటే మా వాళ్ళ మీద కూడా బాగా కొడతాను నిన్ను.
రే బాడుకో, ఆడిపోలాం కొడతావురా.
మీరు మాత్రం ఏం చేస్తారు మామయ్య? వాళ్ళు మిమ్మల్ని కూడా అంటారు. నేను ఉండ మామ, రాత సక్కలేదు.
అద్దు బిడ్డ, ఉండు ఉండు.
ఏమయ్యా, బిందుని చూడక బాగా రోలైతుంది. రాత్రి బిడ్డ కలల కనబడ్డది, ఒకసారి ఫోన్ చేయ్యా. ఏమైంది బిడ్డ?
ఏమైంది బిడ్డ?
ఏమైంది బిడ్డ? ఏమైంది బిడ్డ? ఏడుతాను. అల్లుడేడి? అల్లుడేడి బిడ్డ? అల్లుడేడి? ఒకను వచ్చినవా? ఏమైంది బిడ్డ? ఏమైంది? నీ బాంచు ఏడవకు బిడ్డ, ఏడవకు బిడ్డ, ఏడవకు. ఏమైంది? ఏమైంది? ఏమైంది బిడ్డ? అల్లుడేడి? నీ బాంచు ఏడవకు బిడ్డ.
నన్ను కొట్టిండ్రు.
అయ్యో బిడ్డ, ఎందుకు? ఏమైంది?
వాళ్ళకి ఇచ్చే కట్నం ఇయ్యలేదని నన్ను కొట్టిండ్రు. మీ నాన్నకు చెప్పుపో అని.
అయ్యో బిడ్డ, నీ బాంచనే ఎందుకే నీ మీద చేసేసిరానే బంగారం చదువుకున్న బిడ్డ నిన్ను. చూడయ్యా, బిడ్డను కొట్టిండ్రట, కట్నం కోసం కొట్టిండ్రట. చూడయ్యా, ఏం చేద్దాం?
బిడ్డను కొట్టడానికి చేతులు ఎట్లా వచ్చినాయి? పంచాయతీ పెట్టించి పెద్ద మనుషులు అడిగిద్దాం, తీసుకొని పైంటికి.
హలో,
నేను పంచాయతీ పెద్ద మనిషిని మాట్లాడుతున్నా.
చెప్పాపే.
మీ మామ పంచాయతీ పెట్టించిండు, తొందరగా అందరు రాండ్రి.
సరే సరే అత్తం. అమ్మా అమ్మా బాపు, ఇగో కోడళ్ళ ఇంటికి వచ్చిన మామ ఫోన్ చేసిండు, పంచాయతీ పెట్టిండట, రారిపోద్దాం.
ఏంద్రా నువ్వు చెప్పేది?
నడు, పంచాయతీ పెట్టిరట్రా, చిన్నమామ ఫోన్ చేసిండు. ఇది తెలియదు ఏమన్నది, దారి పోయిద్దాం, ఏదో ఒకటి తెలుసుకుందాం.
రారా నువ్వు కూడా.
ఏం పంచాయతీరా?
ఇంకేముంది, నీ ముద్దుల కోడలు వేయండి కదా, అదే పెట్టించాను.
ఏమైందా కనుకన్నా? బిడ్డ అల్లుడు మంచిగానే ఉన్నదని చెప్పినావు, మళ్ళీ ఇదేం పంచాయతీ ఇదంతా?
పెద్ద మనిషి నా బిడ్డను కొట్టిర్రు, మరి ఎందుకు కొట్టిర్రో పెద్ద మనుషులకు మీరే అడుగుర్రి.
అవునాయా పిల్లగా, నీ భార్యను కొట్టినావాట, నిజమేనా?
కొట్టునా అంటే కొట్టిన బాపు, మరి ఎదిరించి మాట్లాడితే కొట్టకపోతే ఏం చేస్తారు?
చూసిండ్రా చూసిండ్రా పెద్ద మనిషి, నా బిడ్డను అల్లారు ముద్దుగా పెంచుకున్నా, కుటుంబం కుటుంబం కలిసి పొట్టు పొట్టు కొట్టి పంపిర్రట.
కొట్టిరు కొట్టిరని బాగా మాట్లాడుతాను. ఎవరు కొట్టిరు నీ బిడ్డను? పెద్ద మనిషి అందరు కలిసి కొట్టిరని అంటారు, కానీ కోపం మీద కొడుకు ఒక దెబ్బ కొట్టిండు అంతే. దానికి అందరిని పిలిపించి ఇంత పంచాయతీ పెట్టించింది. అది పొద్దుగాల లేవది, నా బిడ్డనే పని చేస్తుంది, అది ఉండేందుకయ్యా?
ఏంది నా బిడ్డ పొద్దున్న లేదని చెప్తా అన్నారు. నా ఇంటికన్నా చిన్నగా ఉన్నప్పుడే పొద్దున్న లేసి పొట్టెడు పని చేసేది, పుట్టెడు పని చేసేది. ఇప్పుడు మీరు చెప్తారా ఉన్న ముచ్చట ఏందో బయట పెట్టరాదుండ్రి.
నేను పని చెయ్యనట. ఎందుకత్తమ్మ గిన్నిగానం అబద్ధాలు? మీ మనసులో ఏముందో అది కక్కుర్రి.
నా బిడ్డ అసలు బిడ్డ నీకు కాదు చెల్లె, నా బిడ్డ అపండాలు ఎందుకు ఎత్తాను చెల్లె?
నీ అసలు బిడ్డ కాదు నా బిడ్డ. నీ బిడ్డలకా 10 దాకా వంటలేదు, పొద్దుగాల లేచి ఉన్న పని అంతా చేస్తుంది. ఓ తిండనేది ఏమన్నది దాని పని అంతా చేసుకుంటుంటే అయిపోయిందా?
అంటే
నా సొడి బిడ్డ అని మాట్లాడుతున్నావు.
ఏం మాట్లాడుతున్నావు అత్తమ్మ? నీ బిడ్డ పొద్దుగాల లేచి పని చేస్తుందా? ఎందుకు గిసొంటి అబద్ధాలు మాట్లాడుతున్నావు?
అది చేయకపోతే నువ్వు చేస్తున్నావా? లేకపోతే
ఏం చేస్తుంది? గీ ఇంట్లో ఒక మాట, 10 మందిలోకి వచ్చినాక ఒక మాట, గిట్ల మాట్లాడద్దు.
ఓ నువ్వు బాగా చేస్తావు, అలిగిపోతుంది ఆడ ఇంట్లో.
అగో చేయకపోతే మరి ఎవరు చేస్తుండ్రు? నువ్వు చేస్తున్నావా?
అవు మరి నాని నా బిడ్డ చేస్తాంది, ఇంకెవరు చేస్తారా లేకపోతే?
అవు కనబడుతుంది. ఇప్పుడు వీళ్ళందరి ముందు నన్ను బదనం చేయాలని ఉట్టుట్టిగా నువ్వు నా మీద అబండాలు ఎత్తున్నావు తప్ప నీ మనసాక్షికి తెలుసు నువ్వెన్ని అబద్ధాలు ఆడుతున్నావో.
అవు ఉట్టుట్టుగా నువ్వు పిలిపియలేదా? వాడు ఏదో కోపంలో చిన్న గిట్ల అన్నందుకు మాత్రమే పెద్ద మనుషుల వల్ల పిలిపిస్తావా?
అంటే నేను ఉట్టుట్టిగా పిలిపిస్తే లేనిపోని అన్ని నా మీద ఎక్కించి చెప్తావా? గీ 10 మందిల ముందు నేను ఉట్టుట్టిగా పిలిపించినా?
ఏం పని చేసినావు అట్టని పిలిపితే ఎవరు కొట్టిరు?
మీరు అందరు కలిసి నన్ను కొట్టలేదా?
అందరు కలిసి కొట్టిరా నిన్ను?
కొట్టలేదు.
ఎంత కొట్టిరు? కట్టెలు పట్టనుకొని కొట్టిరు కావచ్చు నిన్ను.
ఇక కట్టెలు పట్టి కొడితేనే అయిపోతుందా?
ఏదో గిట్ల అంటే నీకు వచ్చింది అంతగానా?
నిన్ను కొడితే తెలిసేది.
అవు అవు నీకు బాగా తెలిసిందే.
ఏంటిది?
10 మందిలో పిలిపిస్తే నీకు బాగా తెలిసింది.
దెబ్బ కొట్టిన నీకు కాదు, తగిలిన నాకు తెలుసు అది ఎట్లా కొట్టిండు అనేది.
ఓ అట్లాంటప్పుడు కట్న పైసలు పడేయాలనే.
ఇగో గిది బాపు వీళ్ళ గుట్ట గుట్ట అంతా.
ఒప్పుకున్నప్పుడు తెలియదా పైసలు ఇవ్వాలని?
మరి అదే ముచ్చటమ్మ బాపుకు ఫోన్ చేసి అడిగితే అయిపోతుంది కదా. నన్ను కొట్టుడెందుకు, కొట్టిపిచ్చుడు ఎందుకు మీ కొడుకుతోని?
అదేదో నువ్వు ఉన్నావు కదా, నీకు అడగరాదానే?
ఆ విషయం మా బాపుతోనంటే అయిపోద్ది కదా.
అంటే వీడు బాధపడతాడే నీకు మంచిగా అనిపిస్తుందా?
నేను బాధపడాలని నేను చూసిన్నా?
చూసుకుంటున్నట్టు కనబడుతుంది ఈడ.
ఇద్దరిని పెంచింది, అసలు వాళ్ళకి పని చెప్పదు ఏం చెప్పదు, ఏమున్నా ఆయనతోని నా మీద ఎగబడిపిచ్చి కొట్టిపిస్తుంది.
ఎవరు కొట్టిపిచ్చిరా నిన్ను? మేమా?
మీరందరు, మీ ముగ్గురు.
మేము కొట్టిపిచ్చినావా నిన్ను?
అవును.
అవును, ఉన్నది అడిగే వరకు నీకు కోపం వస్తుంది.
ఏం అడిగినావు?
ఏంది వరకట్న పైసలు ఎన్ని రోజులు ఆపుతారే?
వరకట్నం మా బాపు ఇయ్య అన్నాడా?
నీ పెళ్ళ ఎన్ని రోజులు అవుతుంది?
అమ్మ మీరు ఇయ్య అని అన్నారా?
నీ పెళ్ళ ఎన్ని రోజులు అవుతుంది?
ఎన్ని రోజులైతే వీళ్ళ దగ్గర లేవు, వెళ్తలేవు.
వెళ్ళకపోతే భూమి ఇవ్వన్నాం కదా,
ఆగో దుబ్బ కింద భూమి కావాలట బాపు వీళ్ళకు.
మరి కట్నం ఇయ్యరు భూమి ఇయ్యరు, ఇంకేమిస్తారే?
వీళ్ళకు ఇచ్చేది 10 లక్షలు, దుబ్బ కింద భూమి లక్ష, 1,50,00,000 చిల్లర ఉన్నది దాని వాల్యూ. ఇప్పుడు 10 లక్షలు కాదట, వాళ్ళ దుబ్బ కింద భూమి మీద పడ్డది వాళ్ళ కన్నంత.
అంటే ఒప్పుకున్నప్పుడు తెలియదు ఇయ్యాలని. మరి
అరే ఇస్తారు, ఆగు.
అరే కట్నం పైసలు 10 లక్షలు అయితే అప్పటికి ఇప్పటికి వడ్డీ ఎంత పెరగాలనే?
పెరుగుతుంది. దేనికి వడ్డీ పెరుగుతుంది?
అరే నేను పుక్కెడిగా చేసుకొచ్చుకున్నావా మరి?
ఆగురి, మీరు లొల్లి పెట్టుకున్నాక నేను ఎందుకు ఉండి? కొంచెం ఆగురావా, చిన్న చిన్న లొల్లులు అయితేనే ఉంటాయి, అవి తెలుసు కదా మీకు. రాజు ఏమైంది అసలు విషయం చెప్పు.
నువ్వు ఆగురా. వాడేం చెప్తాడు పెద్ద మనిషి, ముసుగులో గుద్దులాట ఎందుకు? మాకు వరకట్నం కింద 10 లక్షలు రావాలి. ఆ 10 లక్షలు ఇస్తారా ఇప్పుడు, లేకపోతే ఆ దుబ్బ కింద భూమి ఇస్తారా? ఆ రెండో ముచ్చట్లు ఏదన్నా ఒకటి కావాలి. ఇక
పెద్ద మనిషి లగ్గం చేసేటప్పుడు 20 లక్షలు ఒప్పుకున్నా, 10 లక్షలు ఇచ్చిన, 10 లక్షలు తర్వాత ఇస్తానన్నా నాకు ఎల్వాన్ లేదు.
పెద్ద మనిషి, నా బిడ్డకు పెళ్ళి అయినాక 2 ఏండ్ల వరకు ఇస్తామని ఒప్పుకున్నాం. ఇప్పుడు ఇంకా ఏడాది కూడా కాలేదు, ఇప్పుడే ఇవ్వమంటే ఎట్లా? ఇది కాదు అది కాదు, కోటి రూపాయల ఆస్తి రాసి ఇవ్వమంటే ఇది న్యాయమేనా పెద్ద మనిషి? నాకు ఒక కొడుకున్నాడు, మరి వాడిని ఏడే పంపాలి నేను? బిడ్డకు మొత్తం ఇస్తే నా కొడుకుని ఎక్కడికి పంపాలి? నా కొడుకు ఎక్కడికో పోయి కష్టం చేసుకొని బతుకుతాడు. మరి ఎట్లా పెద్ద మనిషికి మీరే చెప్పుర్రి, న్యాయం మీరే చెయ్యర్రి.
ఆవమ్మా, 10 లక్షల కట్నం కింద దుబ్బ కింద కోటి రూపాయల భూమి రాసివ్వమంటే రాసిస్తారా అమ్మా? ఇది ఎక్కడ న్యాయం ఉందా అమ్మా?
న్యాయం ఏముంది పెద్ద మనిషి, న్యాయం న్యాయం అంటేనే అది మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి నిలబెట్టింది. ఇస్తే భూమన్నీ ఇవ్వను, లేకపోతే పైసలన్నీ ఇవ్వను. మమ్మల్ని అందరినీ రోడ్డు మీద తీసుకొచ్చి ఇడిచిపెట్టినాక మేము ఎందుకు కోకోవాలి? ఇస్తే భూమన్నీ ఇవ్వను, లేకపోతే కట్నం అన్నీ ఇవ్వను. అప్పటిదాకా అది మా ఇంటికి వచ్చుడద్దు, దీని మేము తీసుకుపోవడద్దు.
అమ్మ అమ్మ తగ్గకే తగ్గకే.
ఏదన్నా ఒకటి ఇక్కడనే కావాలి.
అమ్మ అట్నే అడగమ్మా.
పెద్ద మనిషి ఆపదకి భూమి అగ్గోసాగ్గో అడుగుతారు. నెల 2 నెలల వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చేస్తా, కొట్టకుండా తీసుకుపోయి సాదుకోమను పెద్ద మనిషి. కొంచెం చెప్పు వాళ్ళకు సంబంధించి.
పెద్ద మనిషి, పొలం అది ఇది జాగా అమ్మినా కానీ ఇప్పుడైతే అమ్మడానికి అయితే లేదు. చెడి అమ్ముకుందామన్నా అగ్గో సగ్గోకు పోతుంది. ఇప్పుడు నేను అమ్మలేను, నాకింత కొడుకున్నాడు కాబట్టి ఓ 2 నెలల టైం పెట్టి నా బిడ్డను మంచిగా తీసుకుపోయి సాదుకోమను. 2 నెలల వరకు వాళ్ళ కట్నం పైసలు వాళ్ళకి ఇచ్చేస్తాం, ఒక్క రూపాయి లేకుండా ఇచ్చేస్తాం. నా బిడ్డను కొట్టకుండా తిట్టకుండా పావురంలో సాదుకున్నా, నువ్వు కొట్టి తిట్టి ఇట్లా పంపిరి, కలకల అంటుంది నా పానం. జర 2 నెలల టైం పెట్టి జర మీకు దండం పెడతాం, జర వాళ్ళకి చెప్పి సముదాయించి నా బిడ్డను అత్తగారింటికి పంపియ్యరు.
అమ్మ, మనకి ఇంత కష్టపడ్డ భూమి ఇత్తలేరేంది?
అమ్మ మనకి ఎటుబడి భూమే కావాలి.
నేను కూడా అదే చూస్తాననే.
చూడు పెద్ద మనిషి, 2 నెలలు 3 నెలలు ముచ్చట కాదు, నాకు పైసలే కావాలి, అవి కూడా నెల వరకే కావాలి ఇవని చెప్పు.
రాజు, నెలకే కావాలంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చిస్తారు? నువ్వు కూడా కొంచెం ఆలోచించు. అవు మల్లయ్య, అన్నీ వాళ్ళే మాట్లాడుతున్నారు, నువ్వేం మాట్లాడవా?
ఇగో మా వాళ్ళన్నా ముచ్చట కాదు, వాళ్ళని కాదు. 2 నెలలు కాకపోతే 3 నెలలకి ఏమను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మళ్ళీ 3 నెలలు పెంచుతావు.
ఏంది బాపు నువ్వు?
ఓ బాపు, ఏంది?
బాపు ఏంది?
జర ఆగవే, నోరు ముయ్యే నువ్వు. నీ నోరు ఏబట్టే గీడి దాకా వచ్చినావు. మనకు ఒక ఆడిపోలు ఉన్నది కాదే, రేపు దాన్ని కూడా గట్లయితే ఏం చేస్తావు? జర నోరు ముయ్యలే. వీళ్ళు చెప్పినట్టు నా కోడలంతా చెడ్డదేం కాదే, పొల్ల పొద్దుగా లేచి పనిచేస్తుంది. దాన్ని ఓర్వలేక ఇవన్నీ మాట్లాడతారు. మా కోడలు పొలం తీసుకొని మంచిగా చదువుకుంటా, ఏం బాధ లేదు, నేను చూసుకుంటా. వాళ్ళు ఏమన్నా అంటే నువ్వు కొను. అరే నువ్వేమంటావురా? నీ అత్తమ్మ చూస్తే నీకు కొంచెమన్నా బాధ అనిపిస్తలేదురా? నువ్వు అవ్వ మాటలు పట్టుకొని నీ భార్యను కొడుతుంది, రేపు నీ చెల్లెని కూడా నీ బావ కొడితే నువ్వేమన్నావారా? వాళ్ళు ఏమంటలేనారా? వాళ్ళ మీద చేయలేపు నా పొలం మీదకి. ఇంకానన్నా ఏమనకుండా తీసుకొని మంచిగా ఆదుకో, తీసుకోమంపారా కోడలు దాన్ని.
సరే
అమ్మ, కోడలంటే ఇంటికి దేవత, మంచిగా చూసుకోవాలి, మంచిగా చదువుకోవాలి. ఇక నుంచి మంచిగా ఉండుర్రి, సరేనా?
రాజు, కోడలు తీసుకురాపో.
బాపు. బిందు పా పో.
బాపు, నీ ఆరోగ్యం జాగ్రత్తనే.
సరే
అమ్మ.
దా దా.
అక్క నువ్వేం బాధపడకు, బావగారు నువ్వేం బాధపడకు, నేను చూసుకుంటా.
సరే.
ఏం నా బిడ్డ లెక్క చూసుకుంటా, నువ్వేం బాధపడకు.
ఏంద్రా ఓటు అనుకుంటే ఓటైంది మీ నాన్న చేయబట్టి.
ఏం చేద్దాం మరి ఇప్పుడు?
అవునమ్మా, మళ్ళీ ఏదన్నా ఒక ప్లాన్ ఆలోచించి పెట్టు.
అదేనే, అదే ఆలోచిస్తున్నా. అయినా దానికి పెళ్ళయి సంవత్సరం అయింది, దానికి పిల్ల లేదు జల్లలేదు. దాని సంగతి ఎట్లా చేయాలనో అట్లా చేస్తా నేను. అది ఎట్లా భూమి తీసుకురాదో.
సరే అమ్మా, ఏదైనా గట్టిగా ఆలోచించి పెట్టు.
అంతే.
నేను కూడా అదే చూస్తున్నారా. మొన్న శాంతక్క కొడుకు రెండో పెళ్లి చేసుకున్నారా, కోటి రూపాయల కట్నం ఇచ్చిర్రు. అయినా మనన్నకేం తక్కువ, వానికి కూడా రెండో పెళ్లి చేస్తా.
10 లక్షల కోసం 2 నెలలు 3 నెలలు టైం పెట్టిర్రా. గప్పటిదాకా మనం ఎందుకు ఆగుర్రా? మన ఎత్తులు మనకుంటాయి.
అవునమ్మా, ఏదేమైనా అది భూమి పట్టుకొని వస్తేనే మన ఇంట్లో నెగులుతుంది, లేకపోతే దాన్ని లేకుండానే చేద్దామమ్మా.
అయ్యో ఏమైంది బిడ్డ?
ఏమవ్వా, ఏందిరా నాయన నీళ్ళు పోసుకున్నావు? నెలగత్తిందా? రాజు రాజు
రాజు
ఏమైంది?
రా నాని.
ఏమైంది?
ఇగో నువ్వు తండ్రిగా పోతాను. తండ్రిగా పోతావు.
అంతేనా బిడ్డ?
రే నాకు మనవడు రాబోతాను రా.
హాయ్ హలో అందరికీ నమస్తే. చూసింది కదా మా వీడియో. మా వీడియో ఎట్లుందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. గత వారంలో తీసిన వీడియో ఈ నిన్న గురువారం రిలీజ్ చేసినాం. ఆ వీడియోని ఎట్లయితే ఆదరించిండ్రో ఇప్పుడు తీస్తున్న వీడియోలు కానీ ఇక ముందు తీస్తున్న వీడియోలు కానీ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీకు ఏ విధంగా కంటెంట్ కావాలి, స్టోరీస్ ఎట్లా ఉండాలి అనేది మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు అనుకున్నట్టుగానే మేము వీడియోస్ తీసి మిమ్మల్ని మెప్పించగలుగుతాం అని మేము అనుకుంటున్నాము. మా వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అని నేను అనుకుంటున్నా. మీ అభిప్రాయాన్ని మాత్రం మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా లైక్ మాత్రం ఇవ్వండి. మీరు ఇచ్చే ఈ చిన్న లైకే అది మాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది. మమ్మల్ని, మా టీంని, మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ మా యొక్క నమస్కారాలు.
నమస్కారం.
మీ ప్రేమకు ఎప్పుడు మేమందరం బానిసలమే.
ఇదివరకు ఎపిసోడ్ని ఎలాగైతే ఆదరించారో ఈ ఎపిసోడ్ కూడా చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ కామెంట్స్ ద్వారా మాత్రం మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేస్తారని కోరుకుంటున్నాం. Thank you all.
ఈ ఎపిసోడ్నే కాదు, ఈ ఎపిసోడ్ని ఇక ముందు వచ్చే ప్రతి ఒక్క ఎపిసోడ్ని ఆదరిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
గంట మాత్రం
గంట మాత్రం
గట్టి
గట్టి కొట్టండి.
గట్టి కొట్టండి.
కొట్టండి.